నమస్కారం, నేను మీ గాండ్ల కిరణ్. మన మహబూబాబాద్ చరిత్ర చూసుకుంటే మొదట్లో గ్రామ పంచాయతీ, తర్వాత మేజర్ గ్రామ పంచాయతీ, తర్వాత మున్సిపాలిటీ, చివరగా జిల్లా కేంద్రంగా మారిన తరుణంలో ఎన్నో వ్యాపార సముదాయాలు మన మానుకోటకు వచ్చాయి, నిత్యావసరాలు పెరిగాయి. సో ఆ విధంగా మన మహబూబాబాద్ అప్గ్రేడ్ అవుకుంటూ వచ్చింది. ఈ జిల్లా కేంద్రం అయిన తర్వాత ఇంకా జిల్లా కేంద్రం అంటే ఎలా ఉండాలి? రోడ్లు వెడల్పు ఉండాలి, ఫౌంటైన్ ఉండాలి, మరియు లైట్లు ఉండాలి, జిల్లా కలెక్టర్ ఉండాలి, జిల్లా ఎస్పీ ఉండాలి, పెద్ద పెద్ద అధికారులు ఉండాలి. ఇలా ఈ విధంగా జిల్లా కేంద్రంలో అన్ని సముదాయాలు, అన్ని కార్యాలయాలు వచ్చేసాయి. ఈ విధంగానే మన మున్సిపాలిటీ ఉన్నటువంటి పాలకవర్గం కూడా ఫిబ్రవరితోని కాలక్రమం ముగిసింది. తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు మొదలుకుంటే ఇంకా ఎలక్షన్ జరగలేదు, ఇంకా నూతన బాడీ ఎన్నిక కాలేదు, అదొక వేరే విషయం. అయితే గతంలో మన మున్సిపాలిటీలో కొన్ని ఫౌంటైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కొక్క దానికి 5-5 లక్షలు సంథింగ్ ఎంతో వెచ్చించి దాన్ని ఫౌంటైన్ ఏర్పాటు చేయడం జరిగింది. మళ్ళీ అది బాగాలేదని ఉడబీకడం, మరమ్మతులు చేయడం ఇలా జరుగుతూ వస్తుంది. ఈ మధ్యనే మున్సిపాలిటీ సిబ్బంది వారు గొప్ప నిర్ణయం తీసుకొని మన మహబూబాబాద్ని చక్కబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అదేమిటంటే మహబూబాబాద్లో నూతనంగా ఒక 3 ఫౌంటైన్ల నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగింది. అయితే ఎలా ఉన్నాయంటే ఆ శంకుస్థాపనలు ఒకటి 3 కోట్ల సెంటర్లో ఒకటి, ముత్యాలమ్మ గుడి దగ్గర ఒకటి, కొరివి బైపాస్ లో ఒకటి, ఈ 3 ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఏర్పాటు చేయడం అనేది తప్పు కాదు, అభివృద్ధి పదంలో ముందుకు పోతున్నప్పుడు ఇటువంటి ఫౌంటైన్లు అవసరం, అది సర్వసాధారణం కూడా. కానీ ఈ ఫౌంటైన్లు ఏర్పాటు చేసిన ప్లేసులు చూసారు, అదే చాలా ఇబ్బందికరంగా మారింది. ఎందుకంటే ఆ ప్లేసులో 4 కూడళ్ల మధ్యలో ఫౌంటైన్ నిర్మించిన తర్వాత టర్నింగ్లకి చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఒక బస్సు పోతే ఇట్లా చుట్టూ తిరిగిపోవాలి, కానీ ఇట్లాగే వెళ్తుంది, అంటే ప్లేస్ సరిపోదు. ఒక బస్సు పోతే ఇంకా వేరే వెహికల్ పోతానికి ఛాన్స్ లేకుండా కట్టడం జరిగింది. ఇప్పుడు రేపటి రోజున ఒక సంఘటన జరుగుతుంది, దాని రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకుంటారు? మన మహబూబాబాద్లో అసలుకే చాలా ఘోరమైన ట్రాఫిక్ సమస్య ఉంది. ఆ సమస్యని తీర్చడానికి పోలీస్ శాఖ వారు శతవిధాల ప్రయత్నం చేస్తూ ఒకసారి ట్రాఫిక్ సిగ్నల్స్ పెట్టారు. అది కొన్ని రోజులు నడిచిన తర్వాత ఈ ట్రాఫిక్ ని ఆపడం మన వల్ల కాదని చెప్పి దాన్ని కొంచెం పక్క పెట్టడం జరిగింది. ఒకసారి వన్ వే ట్రాఫిక్ ట్రై చేశారు, వన్ వే ట్రాఫిక్ కూడా కొన్ని రోజులు యథావిధిగా నడిచింది. రెండో దారిలో పోతే పట్టుకొని ఫైన్ వేయడం జరిగింది. ఇట్లా చాలా జరిగినా కానీ అది సాధ్యపడలేదు. ఇలా పోలీస్ శాఖ వారు ఎన్ని ప్రయత్నాలు చేసినా అది వృధాగానే పోయింది. ఎందుకంటే మన మహబూబాబాద్ మున్సిపాలిటీ జిల్లా కేంద్రంలో రోడ్లు వెడల్పు లేనందున పోలీస్ శాఖ వారు ఎంత ప్రయత్నం చేసినా అది సాధ్యం కావడం లేదు. అలాగే ఈ ఫౌంటైన్ నిర్మించిన తర్వాత అంటే ఆల్రెడీ పనులు జరుగుతున్నాయి, ఎటు చూసినా యాక్సిడెంట్ అయ్యే ధోరణి తప్ప వేరే ధోరణి అవపడతలేని చెప్పి ప్రజలు చాలా ఘాటుగా స్పందిస్తున్నారు. ప్రజల తరపున మేము మాట్లాడేది ఏంటంటే, వాళ్ళు చెప్పే విధానం ఏంటంటే, ఇప్పుడు యాక్సిడెంట్లు జరుగుతాయి, ఎవరిది రెస్పాన్సిబిలిటీ? పోలీస్ శాఖ వారు తీసుకుంటారా, మున్సిపాలిటీ సిబ్బంది తీసుకుంటారా, లేకపోతే ప్రజలే జాగ్రత్తగా వెళ్ళి వాళ్ళే రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి? ఎట్లా పోయినా అది యాక్సిడెంట్ అయ్యే ధోరణి కనబడుతుంది. ఎందుకంటే మనం ఇప్పుడు చూస్తూనే ఉన్నాం, ఒక బస్సు పోతే ఇంకో బస్సు పోయే పరిస్థితి లేదు. సరిగ్గా టర్నింగ్ తిరిగే కాడ కూడా ఎట్లా తిప్పాలో, ఒక టర్నింగ్ తిప్పితే మొత్తం పక్కన బైకులే ఉంటాయి, మనుషులే ఉంటారు. కర్మగాలి మిస్ అయింది అనుకో, డైరెక్ట్ మనుషుల మీదకి ఎక్కుతుంది. ఈ 3 కోట్ల సెంటర్ కాడ లేకపోతే ముత్యాలమ్మ గుడి కాడ చూస్తే టర్నింగ్ తిప్పితే చాలు, పాన్ సెంటర్ కి వచ్చిన, పాన్ షాప్ కి వచ్చినటువంటి వెహికల్స్ మనుషులు, ఇటు కొంచెం తిప్పంగానే టీ షాప్ కు ఉన్నటువంటి వెహికల్స్ ప్లస్ మనుషులు, ఇటు పోతే ఎంఆర్ ఆఫీస్ చుట్టూ ఇదంతా పెద్ద రాద్ధాంతం అయ్యే సిచ్యువేషన్ కనిపిస్తుంది. కాబట్టి అభివృద్ధిని అడ్డుకోవడం కాదు, కానీ మరొకసారి మున్సిపాలిటీ అధికారులు ఒక్కసారి ఆలోచించండి. జరగబోయే భవిష్యత్తులో జరగబోయేటువంటి పరిణామాలు కూడా మనం ఫేస్ చేయాల్సి వస్తుంది. ప్రజల కోసమే మీరున్నారు. ప్రజల ఆరోగ్యంతో పాటు వాళ్ళ ప్రాణాలు కూడా కావాలి. వాళ్ళకి ఎలాంటి ప్రాణాలకు ఎలాంటి ఇబ్బంది జరగకూడదు. కాబట్టి మరొకసారి నిర్ణయం తీసుకొని ప్రజలకు ఇబ్బంది కలగకుండా, ఈ యాక్సిడెంట్లు జరగకుండా విధంగా ఈ ఫౌంటైన్ నిర్మించాలి. లేని పక్షంలో ప్రజల తరపు నుంచి వస్తున్న విమర్శలకు మీరే సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఒకవేళ యాక్సిడెంట్ జరిగితే రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. ఎందుకంటే ఇది నిర్మాణం కరెక్ట్ కాదు. ప్రస్తుతానికి రోడ్డు వెడల్పు చేసి చాలా వరకు మంచిగా ఉంటే అప్పుడు మనం రోడ్డు వెడల్పు చేయొచ్చు. అందులో భాగంగానే మన మున్సిపాలిటీ సిబ్బంది వారు చేస్తున్న కొన్ని కార్యక్రమాలు ఏంటంటే, ఎందుకు పనికిరాని కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. అదేంటంటే, ప్రజలు పన్నులతో నిర్మించుకున్న మార్కెట్, న్యూ మోడల్ మార్కెట్ నిర్మించి దాదాపు 2 సంవత్సరాలు దాటింది. అయినా అందులో మార్కెట్ పనిచేయలేదు. అంటే సుమారు 5 నుంచి 10 కోట్ల నష్టం. ఏంది ప్రజల పన్నులు పోనీ వాళ్ళ సొంత డబ్బులు అయితే కావుగా, అందుకే పోనిచ్చిళ్ళు. ఒకటి. రెండు, సిబ్బంది లేకపోవడం వల్ల కొంతమంది రోడ్డు క్లీనింగ్ కానీ, రోడ్డు మీద చెత్త చెదారం కానీ, ఇట్లా కాలనీలో చాలా పారిశుద్ధ సమస్యలు ఎదురవుతున్నాయి. ఎంతగానో చేసినా పారిశుద్ధ కార్మికులు ఇంకా సరిపోవడం లేదు. ఎందుకంటే అందులో ఉన్న కొంతమందిని తమ ఇష్టారాజ్యాలుగా ఇంట్లో వాడుకోవడం, డ్రైవర్గా పెట్టుకోవడం ఇలా జరుగుతున్నాయి. అది అందరూ తెలిసిన విషయమే. అది కూడా మనం తర్వాత చూసుకుందాం దాని సంగతి. తర్వాత ఇంత అభివృద్ధి కోసం పాటుపడే మున్సిపాలిటీ అధికారులు మహబూబాబాద్లో సెంట్రల్ లైటింగ్ సిస్టంలో లైట్లు ఎలగలేదు. ఇది ఆల్రెడీ నేను న్యూస్ చేయడం జరిగింది, సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ పనిచేయట్లేదని. ఇప్పటికి కూడా నిన్న కూడా మొన్న కూడా అసలు పనిచేయడమే లేదు. అసలు పనిచేస్తే దాన్ని రిపేర్ చేసే నాదుడు లేదు. యాక్సిడెంట్ అయ్యే అవకాశం అక్కడ కూడా ఉంది. అవి ఎవ్వరు పట్టించుకోరు. ఓన్లీ ఫౌంటైన్లు కావాలి, ఎందుకంటే కొత్త నిర్మాణాలు కావాలి. ఎందుకు అంటే కమిషన్ల రూపంలో వచ్చే ఆదాయం కోసమే అని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. ఈ చూడాల్సిన బాధ్యత కూడా ఉంది. అసలు మేము ఏం చేయడం లేదని కూడా నిర్మించుకునే బాధ్యత కూడా మన మున్సిపాలిటీ అధికారులకు ఉంది. కాబట్టి ఇల్లందు బైపాస్ నుంచి నర్సంపేట బైపాస్ వరకు లైట్లే వెలగడం లేదు. మేము వీడియోలో చూస్తున్నాం. వాటి మీద శ్రద్ధ వద్దు. రోడ్లు క్లీనింగ్ లేదు, అది వద్దు. మురికల సైడ్ డ్రైన్లు క్లీనింగ్ వద్దు, ఏం వద్దు. కొత్త నిర్మాణాలు చేపట్టాలి, మనం దోచిన పని మనం చేసుకోవాలి, నడిచే వ్యవహారం నడిపించుకోవాలి, అంతే. ఇదే మన వ్యవస్థ. ప్రజలతోని ప్రజల ప్రాణాలతోని ఎలాంటి సంబంధం లేకుండా వ్యవహరిస్తున్న అధికారులారా చూడండి, ప్రజల ప్రాణాలంటే చెలగాటం ఆడొద్దు. జవాబుదారితనంగా ఉండండి. ప్రజలు కోరుకునే విధంగా మీరు పనిచేయండి. ప్రజలు ప్రశ్నించే విధానాన్ని వాళ్ళకి సమాధానం చెప్పండి. మమ్మల్ని ఎవరు అడుగుతారులే, మీ ఎవరు సమాధానం చెప్పాలి? అడిగితే ఎమ్మెల్యే అడుగుతాడు, ఎంపీ అడుగుతాడు, ఎమ్మెల్సీ అడుగుతాడు, పై అధికారి అడుగుతారు. కథం ఒకసారి సమాధానం చెప్పి తప్పించుకుంటే అయిపోతుంది అనే కాన్సెప్ట్ లో మాత్రం మీరు ఉండొద్దు. జరగబోయే పరిణామాలు కూడా ఆలోచించి ఈ ఫౌంటైన్ల నిర్మాణం చేపట్టదని కాదు, కానీ యాక్సిడెంట్లు జరగకుండా చూసే బాధ్యత కూడా మీరే తీసుకోవాలి అధికారులారా. దయచేసి ప్రజల తరపున మేము అడుగుతున్నాం. ప్రజలు ప్రశ్నించుకుంటున్నారు. వాళ్ళు ఏదైతే ప్రశ్నిస్తారో దాన్నే మేము మీడియా తరపున మేము దీన్ని మీకు సూచించడం జరుగుతుంది. మీరు జాగ్రత్తగా ఉండి మరోసారి ఆలోచించండి. పెద్ద పెద్ద చదువులు చదివిన మేధావులారా, ప్రజల ప్రాణాలను దృష్టిలో పెట్టుకొని ఆ చదువుని ఎలా ఉపయోగించాలో ఒకసారి చూసి ఆలోచించి చేయవలసిందిగా ప్రజల తరపున కోరుతున్నాం. ధన్యవాదాలు.